డ్రోన్తో ఈరోజు మజ్జిగ వేస్ట్ డీకంపోజర్ని స్ప్రే చేయడం జరుగుతుంది. ఈరోజు మన మినుము పంట వ్యవసాయ క్షేత్రంలో డ్రోన్ ద్వారా మినుము పంటకి మన మజ్జిగను వేస్ట్ డీకంపోజర్ని స్ప్రే చేయడం జరుగుతుంది. చూడొచ్చు, మన మినుము వ్యవసాయ క్షేత్రం, మినుము పంట కింద దశలో ఉంది మొత్తం. వరకు ఎటువంటి పురుగు మందులు, కలుపు మందులు, విషపూరితమైన ఎటువంటి మందులు స్ప్రే చేయలేదు. చేసిన స్ప్రే చేయాలి చూడొచ్చు మీకు. చాలా పంట కూడా ఆశాజనకంగా, మొక్కలు కూడా చాలా తేజస్సుగా, కలుపు లేకుండా ఉంటాయి. మనకు వచ్చేపాటికి ప్రతిన పచ్చగడ్డి, గడ్డి, కలుపు మొక్కలతో మన వ్యవసాయ క్షేత్రం ఉంటుంది. ఈ మినుము పంట ద్వారా వచ్చిన మినపగుళ్ళు, పప్పు, సాయిపప్పు, మినపప్పు అన్నింటినీ మన రైతు బుట్ట స్టోర్ నుంచి రైతు రాజేంద్ర నాచురల్స్ రైతు బుట్ట స్టోర్ నుండి మీకు గృహాలకు వచ్చి మీ ఇంట్లో ఇడ్లీలు, దోశల రూపంలో మారుతుంది. మీ రైతు రాజేంద్ర, రాజేంద్ర ఆగ్రో ఫార్మ్స్. పూజ.